పాటు ప్రయాణించే success journey TV channel. నేను మీ రాంబాబు. ఏపీ తెలంగాణలో టెట్కి ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా మరి ప్రీవియస్ పేపర్స్ని అనాలిసిస్ చేయడం వల్ల మనకి ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఉద్దేశంతో రెగ్యులర్గా మనం ప్రతిరోజు ఒక ప్రీవియస్ పేపర్స్ని అనాలిసిస్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే మనకి ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మేలో జరిగినటువంటి ఈ పేపరు ఇక్కడ అనాలిసిస్ చేయడం జరుగుతుందండి. సో ఈ పేపరు చూసేటటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో దీంట్లో భాగంగా మనకి ముందుగానే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి క్వశ్చన్లు ఇక్కడ చూద్దాం, ఏ విధంగా క్వశ్చన్లు ఇచ్చాడు అనేది. సో ఫస్ట్ క్వశ్చన్, ఏ పిల్లవాడైనా వికాసం చెందుతున్నప్పుడు సాధారణంగా అరిచేతులు వేళ్ళు ఉపయోగించే కన్నా ముందుగా చేతులు కదిలిస్తాడు. ఇది ఈ వికాస సూత్రాల్లో ఒకదాన్ని వివరించబడుతుంది, ప్రతిబింబించదు. ఈ కింది వికాస సూత్రాల్లో ఒకటి దీన్ని ప్రతిబింబించదు. వికాసం ఏకరూపంగా సాగే సూత్రము. వికాసము సమీప దూరస్థ ద్రోణిలో ధోరణిలో జరుగుతుంది. వికాసం సాధారణ నుంచి నిర్దిష్ట ప్రతిస్పందనల వైపు సాగుతుంది. ఇది వైయక్తిక భేదాల సూత్రం అనేది దానికి సంబంధించినటువంటిది కాదు. ఖచ్చితంగా దీని మీద వికాసం మీద హండ్రెడ్ పర్సెంట్ బిట్ అనేది గ్యారంటీగా ఉంటుందండి. వికాస నియమాలను మంచిగా చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, శరీర ధర్మ మార్పుల వల్ల కలిగే భావాలను ఏమంటారు? ప్రత్యక్షము, ప్రజ్ఞ, ఊహ, ఉద్వేగాలు. శరీర ధర్మ మార్పుల వల్ల కలిగే భావాల్ని ఉద్వేగాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వికాస కృత్యాల జ్ఞానం దేనికోసం ఉద్దేశించింది కాదు? ఇది తల్లిదండ్రులకు సామాజిక నిబంధనలు అంచనాలకు అనుగుణంగా వారి పిల్లల అభివృద్ధిని తెలుసుకోవడానికి సహాయపడతాయి. పోటీలు నిర్వహించి పిల్లలకు పేరు పెట్టడానికి, ఉపాధ్యాయులకు వీలు కలిగించడానికి, సరైన వికాసానికి కావలసిన అనుభవాలు అందించడానికి ఉపాధ్యాయులు సహాయపడతాయి. పిల్లల వయసుకు తగిన పనులు నేర్చుకోవడానికి అవసరమైనటువంటి వైఖరిని పెంపొందించడంలో సహాయపడతాయి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ వన్. ఆప్షన్ టూ, పోటీలు నిర్వహించి పిల్లలకు పేర్లు పెట్టడానికి ఉపాధ్యాయులకు వీలు వీలు కలిగించడానికి. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే సంజ్ఞానాత్మక వికాసం సిద్ధాంతం నొక్కి చెప్పనిది. కాబట్టి క్వశ్చన్లు చదివేటప్పుడు అయినది, కానిది, చెప్పినది, చెప్పనిది ఇట్లాంటి క్వశ్చన్లు ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం నొక్కి చెప్పనిది ఏది అంటే అనుకరణ, ఆవిష్కరణ అభ్యసనం, శిశు కేంద్ర అభ్యసనం, ఉత్తేజ పరిస పరిసరం గురించి చెప్పాడు, అనుకరణ గురించి చెప్పలే. నెక్స్ట్ క్వశ్చన్, తన స్నేహితులచే మాంసం తినమ మాంసాహారం తినమని బలవంతం చేసినటువంటి ఒక అమ్మాయి తన కుటుంబంలో నిబంధనలకు విరుద్ధంగా ఏమి చేయకూడదని, తన తల్లిదండ్రులను నమ్మకాన్ని భంగపరచకూడదని నిరాకరిస్తుంది. కోల్బర్గ్ యొక్క నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం ఈ అమ్మాయి నైతిక వికాస దశలో ఉంది. ఏ దశలో ఉంది? మూడవ దశ. సో కాబట్టి ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కోల్బర్గ్ నైతిక వికాసంలో మనకి మొత్తం ఆరు దశలు ఉంటాయి. ఒక్కొక్క మూడు స్టేజ్ల్లో రెండు రెండు చొప్పున మొత్తం ఆరు ఉంటాయి. సో కాబట్టి అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. వాటి అప్లికేషన్ టైప్ కూడా చూసుకోండి. వీటి మీద ఖచ్చితంగా బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి మానసిక వయస్సు పదిహేను మరియు ప్రజ్ఞాలబ్ధి ఏడు పాయింట్ ఐదు అయితే అతని వయస్సు మానసిక వాస్తవిక వయస్సు ఎంత? Mental age by chronological age. ఇది కూడా option twenty, option four twenty. Next question, school పోటీకి సిద్ధమవుతున్నటువంటి తన కూతురితో వేణు ఇలా అన్నాడు: పోటీని గెలుచుటకు శ్రద్ధగా తయారవు, నీవు, అది నీకు మంచి పేరును తెస్తుంది. వివిధ వనరుల నుంచి సంబంధిత సమాచారం సేకరించి నువ్వు గెలవకపోయినా పర్వాలేదు, కానీ ప్రయత్నం చేయాలి. వేణు ఏ విధమైన తండ్రి? అనుమతిపూర్వక, జోక్యరహిత, అధికారయుత, నిరంకుశ, అధికారయుత. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పరిశోధకుడు పిల్లల ఆత్మవిశ్వాసం పైన తల్లిదండ్రుల పెంపకం శైలులు ప్రభావాన్ని అధ్యయనం చేయదలుచుకున్నాడు. వా కింది వాటిలో ఒకరి జోక్యం చరం కాబట్టి దాన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంది. పిల్లల ఆత్మవిశ్వాసం పైన తల్లిదండ్రుల పెంపక శైలుల ప్రభావం, పిల్లల వయస్సు ఇది జోక్యం చేసుకునేసారు. నెక్స్ట్ క్వశ్చన్, బండూరా ప్రకారం ప్రవర్తనను మలుచుకున్నట్టుకు ఒక ముఖ్యమైన విధానం శిక్షించడం, మోడలింగు, బోధించడం, ఆదేశించడం. మీకు సరైన సమాధానము మోడలింగ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక పాఠశాల విద్యార్థుల కోసం ప్రణాళిక చేయబడిన కృత్యాలు వీటిపై దృష్టి పెట్టాలి. సంజ్ఞానాత్మక, భావాత్మక మరియు చలనాత్మక అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల అభ్యసన ప్రక్రియలో అనుసరించాల్సిన సోపాన సరైన క్రమాన్ని గుర్తించండి. అవధానము, అభిరుచి, ప్రేరణ, అభ్యసనము, కొనసాగింపు. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్మి బాల్యంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంది కనుక ఆమె అనేక జానపద పాటలు తెలుసు. ఆమె కుమార్తె కొన్ని జానపద పాటలు నేర్పించమని అడిగినప్పుడు తనకు వాటిలో చాలా వరకు గుర్తుకు రాలేదు. ఈ సందర్భంలో విస్మృతికి కారణం ఆపాదించవచ్చు.
అనుపయోగం అంటే తను పాడలేదు కాబట్టి అనుపయోగంలో ఉందని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి బోధన మరియు అభ్యసన సంబంధాల యొక్క సరైన వ్యక్తీకరణ కాదు. బోధన క్రియాత్మక ప్రక్రియ, అభ్యసనం నిష్క్రియాత్మక ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అభ్యసనాన్ని ప్రభావితం చేసే సాంఘిక సాంస్కృతిక కారకాలు ఏవి? అన్ని ఏబిసిడి, కుటుంబ నిర్మాణము, సాంఘిక ఆర్థిక స్థితి, భౌగోళిక పరిస్థితి, అన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సమ్మిళిత తరగతిలో అంధుల అవసరాలు తీర్చడానికి ఉపయోగించకూడనిది? ప్రత్యేక వ్రాతపత్రి ప్రతి, లేఖరి, స్క్రిప్టు, నెక్స్ట్ ఆడియో టేపులు. దీంట్లో చిత్రాలు అనేవి వాళ్ళ కంటికి కనిపించవు కాబట్టి ఇది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకులు అన్వేషించినప్పుడు, అనుభవించినప్పుడు, అది స్వేచ్ఛగా వ్యక్తీకరించినప్పుడు అభ్యసించుటకు వారికి మంచి ప్రేరణ లభిస్తుందని నమ్మే ఉపాధ్యాయులు ఈ అభ్యసన పద్ధతిని ఎక్కువగా ఎంచుకుంటారు. కృత్యాధార అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది అభ్యసన వనరుల్లో వాటి ఉదాహరణతో జతపరచండి. Option two, A four, B one, C two, D three. Next question, R T E చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్యకు సంబంధించిన విద్యా ప్రణాళిక మూల్య మూల్యాంకన విధానం నిర్దేశించేది ఏది? సముచిత ప్రభుత్వం చేత పేర్కొనబడిన academic authority. Next nineteen, N C F two thousand five ప్రకారం భాష బహుభాషా తత్వాన్ని ఎలా ఉపయోగించాలి? భాషా ఉపాధ్యాయుడు వనరుగా ఉపయోగించాలి. నెక్స్ట్, అదనపు మద్దతు వారి ప్రాథమిక సామర్థ్యాలను మెరుగుపరుస్తుందనే భావంతో ఒక ఉపాధ్యాయుడు పాఠశాల సమయంలో తర్వాత తక్కువ సాధన గల వారిని వారికి లోప నివారణ తరగతులు నిర్వహించాడు. ఉపాధ్యాయుడు యొక్క చలన చర్యను గుర్తించండి. లోప నివారణ తరగతి నిర్వహణ. నెక్స్ట్ క్వశ్చన్, బోధన అభ్యసన ప్రక్రియ నిర్వహణకు అనుకూలంగా లేని ఉపాధ్యాయుడి ఆచరణను గుర్తించండి. కొత్త భావనలను దేనికి అదిగా బోధించటం. నెక్స్ట్ ట్వంటీ టూ, ఈ క్రింది వాటిలో సమయం గడిచే కొద్దీ మర్చిపోయే అవకాశాలు ఉన్న వాటిని గుర్తించండి. అవగాహన లేకుండా నేర్చుకున్నటువంటి విషయం. నెక్స్ట్ క్వశ్చన్, మ్యాచ్లో తన జట్టును గెలిపించడానికి అన్ని ఓవర్లు ముగిసే వరకు క్రీడలో ఉండాలని గ్రహించి గ్రహించిన క్రీడాకారుడు జాగ్రత్తగా ఆడాడు. అక్కడ క్రికెట్ ఈ క్రికెటర్ ఈ విధంగా ప్రేరణ పొందాడు అంతర్గతంగా. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయురాలు తన విద్యార్థి స్నేహపూర్వకంగా, తెలివిగా, జాగ్రత్తగా, ఉత్సాహంగా, నిజాయితీగా ఉంటారని వివరించాడు. ఉపాధ్యాయుడు వివరించిన అంశం మూర్తిమత్వం. Next question twenty five, Carl Roger humanist approach ప్రకారం చికిత్సకుడి పాత్ర ఫెసిలిటేటర్, సౌకర్యకర్త. నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ సిక్స్, ఒక ఉపాధ్యాయుడు ఈ విద్యార్థుల్లో కింది అంశాలు గమనించాడు. వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలను సూచించే స్టేట్మెంట్ గుర్తించండి. విద్యార్థి జి విద్యా సంబంధ కృత్యాల కంటే సహపాఠ్య కృత్యాలపైన అధికంగా ఆసక్తిని చూపిస్తున్నాడు. Question number twenty seven, word association, cluster association మరియు పెంబర్ట్ అసోసియేషన్ అనే పరీక్షలు దేనిని మాపన చేయడానికి ఉపయోగిస్తారు? స్మృతి. ట్వంటీ ఎయిట్, వైగోట్స్కీ ప్రకారం స్వీయ నియంత్రణ కోసం భాషను ఉపయోగించాలని ఎలా అంటారు? ఉపయోగించడాన్ని ఎలా అంటారు? వ్యక్తిగత సంభాషణ, ప్రైవేట్ స్పీచ్. ట్వంటీ నైన్, అభ్యాసనంలో అవగాహన, వివేచన పాత్ర నొక్కి చెప్పిన అభ్యాసం సిద్ధాంతం ఇది? అంతర్దృష్టి అభ్యసనం. Next question number thirty, I C T దీనిలో సహాయం చేస్తుంది? స్వీయ వేగ అభ్యసనం, స్వీయ వేగవంతమైన అభ్యాసనంలో పార్టిసిపేట్ చేస్తుంది. సో ఇది సైకాలజీకి సంబంధించినటువంటి చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు. రేపు తెలుగుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ రేపు చూద్దాం.